చెప్పినా నువ్వే చెప్పు.
ఇది ఇదంతా నువ్వే అల్లినవానే?
చెప్తున్నా ఎవరు
దేంతో చేస్తారు తాడు?
నారతోనే తాటినారా
అని చెప్పానే మింగించారు.
తాటినారా
తాటినారా?
చూడు ఎట్లా చేసాను
మట్టలు తీసి చేస్తారా?
మట్టలతోని
తాడి మట్టని ఏం చేస్తారంటే రోడ్డుకేసి బాస్తారు. బాస్తే బాస్తారు బాస్తే ఏమవుతుందంటే
రోడ్డుకేసి?
వస్తుంది
తాడి తాడి మట్ట అనేది పగిలిపోతుంది. పగిలిపోయి నార వస్తుంది.
మెత్తగా చీరతో వస్తుంది. ఒట్టి నీరు చీరాలే మంచిగా
మంచిగా చీరాలంట.
చీర వచ్చిన వాళ్ళు అయితే చీరతో
చీరి రెండు రోజులు ఎండబెట్టాలి.
ఎండబెట్టి మళ్ళీ మళ్ళీ నీళ్ళు చల్లుకొని తాళ్ళు వేసుకోవాలి.
ఎండబెట్టినాక నీళ్ళు చల్లుకుంటా తాడు లెక్క పేంచాలి.
మంచి తాడవుతుందా?
ఇప్పుడు కాలే
ఇగో అట్లా తాడు లెక్క అవుతుంది.
ఇప్పుడు మనం దాన్ని దేనికి యూజ్ చేస్తున్నాం?
దాన్ని తాడు తాడు గడతానికి
తాడి చెట్టు తాడెక్కడానికి సపోర్ట్కి
సబ్
కాళ్ళ కింద మెడ్డాడు
కాళ్ళ కింద మెట్టు తాడు అంటారు.
మెట్టు తాడా?
మెట్టుదాడు అంటారు.
కాళ్ళకి వేసుకుంటారా?
ఇప్పుడు మనం గురేసుకొని పైన పోయి నిలబడతామా?
గుజ్జు చేసుకుంటా.
నిలబడి గెల్ల గీస్తాగా ఇక దీని మీద కాళ్ళు పెట్టి నిలబడతాం.
ఆహా, అది తయారు చేసినాక చూపిస్తావా?
తాడు కడతాం చూపిస్తాను.
సరే.
మా మామయ్య అయితే ఇప్పుడు ఒకదాన్ని ఇట్లా పెట్టి తాడు పెట్టి మధ్యలో ఒకదానికొకటి ఇలా అల్లుతున్నాడండి తాడు. ఆ విధంగా చాలా పెద్దగా అల్లేశాడు. అది మెట్టుతాడు లెక్క తాడు కడతారట. ఇప్పుడు తర్వాత మనకి ఏ విధంగా కడతారనేది కూడా మా మామయ్య అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెట్టు తాడు గురించి మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఎక్కువ గౌడ్స్కి తెలిసి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళే తాళ్ళు ఎక్కుతారు కదా. మేము గౌడ్స్. మా మామయ్య అదే మా బావ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాడు తాళ్ళు ఎక్కడానికి. వర్షాకాలం కదా, తాళ్ళు జారుతాయి. అలా జారకుండా ఉండడానికి మనం ముందుగానే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి అని మా మామయ్య అయితే నాకైతే చెప్పుకుంటూ అయితే ఇది ఈ విధంగా ఇది తాడు, ఈ తాడుకైతే ఈ విధంగా చుట్టుకోవాలని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడండి.
ఇది ఇప్పుడు ఇప్పుడు కింద మూడు వర్షాలు అయింది.
ఆ,
తాడు పొడుగుంటేనే నాలుగు వర్షాలు తీసుకోవాలి.
ఆ.
ఇంకా సార్లు అనుకుంటే మరింత లేకపోతే
ఇప్పుడు ఇది బావ కోసం ప్రిపేర్ చేస్తారా మీరు?
నేను బాగా మళ్ళీ చేసి నాకు నేను చెప్తాను సరిగా.
ఏ తాడు కడతాడు బావ ఇప్పుడు?
అదే నేను ఇంటి ముందర అవతల అందరు
ఆహా.
ఎత్తుందా మళ్ళీ ఇట్లా వచ్చినాక మళ్ళీ ఇగో ఈ వర్షం ఇంటికి మళ్ళీ ఇట్లా రావాలి.
ఆ, ఆ, ఆ.
ఇగో ఇట్లా ఇటు వస్తుంది. మళ్ళా ఇటు వస్తే ఇటు చిన్న శీల అటు చిన్న శీల కొట్టి మనం ఈ బోన ఇట్లా వేసుకొని నిలబడతాం దీని మీద నిలబడుతున్నాం అన్నట్టు.
ఉమ్. ఆ. ఆ, దీని మీద నిలబడి.
ఇక తాడు గిత్త ఇట్లా దీని మీద నిలబడితే ఇక మంచిగా ఉండదు.
ఓహో. ఆ, అయితే ఆ, సరే సరే, బావని కూడా తీస్తా. అది అప్పుడైతే క్లారిటీగా.
అట్ట అట్ట
దీని మీద నిలబడి తాడు మొత్తం ఎక్కిన తర్వాత దీని మీద నిలబడి పైన గెలగొస్తాడు.
పైన గెలగిస్తాడు,
ఆ, దీన్ని ఏమంటారు? మెట్టి మెట్టు తాడు, మెట్టు తాడు.
మేము పెడతాడు. అట్ట ఇప్పుడు అర్థమైందిగా.
ఓకే, ఆ, ఇప్పుడు అర్థమైంది మావయ్య నాకు.
మా మామయ్య అయితే మెడ్దాడు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుండండి. అక్కడ పైప్ లీక్ అయింది, వాటర్ పోతుందని అటు సైడ్ వెళ్తుంటే దగ్గర నుంచి పోతున్నా కూడా ఈ కాకి అయితే కొంచెం కూడా భయం లేకుండా అయితే ఫుడ్ తీసుకుంటుంది. అందుకోసం నేనైతే చిన్న క్లిప్ అయితే తీశాను. మా మామయ్య అయితే ఈ ఏంటి ఎంత ఘనం కట్టిన మళ్ళీ లీక్ అవుతుంది అని దాన్ని పర్టికులర్ విమర్శించి చూస్తున్నాడు. నేను అడుగుతున్నాను,
ఏమైంది?
అది ఎంత బిగ్గరగా కట్టినా కానీ గట్టిగా కట్టినా కానీ అది లీక్ అవుతుంది. మళ్ళీ సెట్ చేద్దామని అయితే మా మామయ్య అయితే ఇక్కడికైతే తీసుకొచ్చిండు. వాటర్ అన్నీ ఇక్కడనే పోతున్నాయి, పొలాలకి కూరగాయ మొక్కలకైతే అందడం లేదు.
అది గట్టిగా గట్టపోయారు మావయ్య.
కట్టాలి. నేను నుంచి చూసుకుంటే అయితే ఒక్కదమ్మే తన్నింది.
బంద్ చేయపోయినా మావయ్య, బంద్ చేసి కట్టపోయినా.
అది చేసే కట్టలు కట్ట అసలు లేవు, సుక్కలేవు నేను.
ఆహా, అది మొత్తం దున్నిచ్చారుగా.
మా మామయ్య ఇప్పుడు మోటార్ బంద్ చేస్తున్నాడండి. అది ఎందుకంటే వాటర్ పోతుంటే కట్టే రబ్బర్తో కడతా అంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసమే మోటారు బంద్ చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ రబ్బర్తోనైతే మొత్తం సెట్ చేస్తున్నారు.
ఎప్పటి ఉంటే సూర్య దొరకలే అంటే ఎట్ట దొరకవు సూర్యపేటలో.
నెప్పలా నెప్పలంటే
రెండు ఇంచున్నర ఉంటాయి, రెండు ఇంచులు ఇంచున్నర. అది తెస్తే దీనికి సెట్ అయింది. ఈ రబ్బర్ లేకుండా అవసరం లేదు ఇక.
రబ్బర్ లేకుండా అవసరం లేదు. బాగానే అయ్యిందిగా. అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ పోస్తుంది ఇక మావయ్య బోరు.
పడుతుంది కసెత్తాలి.